మిత్రులందరికీ శుభ శుభోదయం. పిల్లల్ని, పిల్లల్లాంటి పెద్దల్ని ఎంతగానో ఉత్తేజపరుస్తూ, ఆలోచింపచేస్తూ, చిన్నపిల్లలకైతే వారిలో ఆలోచన రేకెత్తిస్తూ తమని తాము పెంపొందింప చేసుకునే ఎన్నో ఆసక్తికర విషయాలను తెలియచేస్తూ, ఈ కథలలో పాత్రలలాగా మనం కూడా మానవత్వాన్ని, మంచిని అలవర్చుకుని జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలి అని ఆలోచింపచేసేలా, చక్కని నీతిని ప్రబోధించేలా వ్రాయబడినటువంటి చిన్న కథలను, పూర్తి కథలను రోజు విడిచి రోజు వింటున్నాం కదా. అందులో భాగంగా ఈరోజు మనం శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారు రచించినటువంటి సరస్వతీపుత్రుడు అనే చిన్నపిల్లల కథల సంపుటి నుంచి ముప్పై ఆరవ కథగా తాతయ్య పాఠశాల చదువు ముచ్చట్లు అనే కథ విందాం. హైదరాబాద్ కార్పొరేట్ స్కూల్లో ఆంగ్ల మాధ్యమంలో ఐదవ తరగతి చదువుతున్న శ్రీకాంత్ ఆదివారం అయినందువల్ల ఊరు నుంచి తాతయ్య నాయనమ్మ తెచ్చిన చెరుకు ముక్క నములుతూ మాటల మధ్యలో నాయనమ్మ ద్వారా తాతయ్య తన చిన్నతనంలో పాకబడి అంటే హట్ స్కూల్ అనేవారు దాన్ని ఆ రోజుల్లో, అంటే తాటాకులతో కట్టబడిన బడి, అంటే తాటాకులు పైకప్పుగా గల పాఠశాల. అటువంటి పాఠశాలలో చదివారని తెలిసి ఆశ్చర్యంగా వాలు కుర్చీలో తెలుగు దినపత్రిక చదువుతున్న తాతయ్య సీతారామయ్యని అడిగి తన సంశయాన్ని వెలిబుచ్చాడు. తాతయ్య దినపత్రిక పక్కన పెట్టి మనవడు ఇంగ్లీష్ మీడియంలో చదివినందువల్ల అనుమానాల్ని తీరుస్తూ తెలుగు పదాలు అర్థం కావని మధ్యలో ఆంగ్ల పదంలో చెబుతూ, అవునరా మనవడా, మా చిన్నప్పుడు కమ్మల పాకబడిలోనే చదువుకున్నాను. ఇంటి దగ్గర నుంచి కాలినడకన చెప్పులు లేకుండా, అంటే స్లిప్పర్స్ లేకుండా ఒక మైలు దూరం నడిచి పాఠశాలకు వెళ్ళేవాళ్ళం. ఇప్పటి స్కూల్ పిల్లల్లాగా రంగుల యూనిఫారాలు, కాళ్లకు షూసు, బుక్స్కు బ్యాగులు, స్కూల్ బస్సులు, టిఫిన్ బాక్సులు ఉండేవి కాదు. నిక్కరు, కమీజు వేసుకునేవాళ్ళం. మగపిల్లలు ఆడపిల్లలు కలిసి చదువుకునేవాళ్ళం. స్కూల్కి వెళ్తూనే మేమే పాఠశాల పరిసరాలను శుభ్రం చేసి చుట్టూ పూల మొక్కలు పెంచి నీళ్లు పోసి పచ్చగా ఉంచేవాళ్ళం. ఉదయం పాఠశాలకు రాగానే పరిసరాలు శుభ్రమైన తర్వాత విద్యార్థులు, ఉపాధ్యాయులు వందే మాతరం, సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి అనే పద్యం, ప్రార్థనా గీతం, జనగణమన జాతీయ గీతం ఆలపించిన తర్వాత తరగతులు మొదలయ్యేవి. ప్రైమరీ స్కూల్లో ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు ఉండేవి. మట్టి దిమ్మల మీద కూర్చుని చదువుకునేవాళ్ళం. అప్పట్లో play schools, nursery, lower K G, upper K G ఉండేవి కాదు. ఫైవ్ ఇయర్స్ వయసు పూర్తయిన తర్వాతే అక్షరాభ్యాసం చేసి పాఠశాలకి పంపేవారు. ఫస్టులో తెలుగు అక్షరమాల అ, ఆ, ఇ, ఈలు మెత్తటి ఇసుక అంటే శాండ్లో కుడి చేతి వేలితో దిద్దించిన తర్వాత పలక అంటే స్లేట్ మీద బలపం అంటే చాక్తో రాయించేవారు. ఐదవ తరగతి అంటే ఫిఫ్త్ క్లాస్ వరకు తెలుగు మీడియంలో చదువు జరిగేది. చిన్న గుడ్డ అంటే క్లాత్ అన్నమాట. ఆ క్లాత్ సంచిలో అన్ని సబ్జెక్టుల పుస్తకాలు సరిపోయేవి. తరగతి విరామం అంటే ఇంటర్వెల్లో చెట్ల కింద ఆటలు పాటలు జరిగేవి. ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం రోజున జెండా వందనం జరిగేది. దసరా నవరాత్రులప్పుడు పిల్లలం రంగు కాగితాల వెదురు బాణాలతో రంగురంగుల పువ్వులు వెంటబెట్టుకుని టీచర్స్తో కలిసి ప్రతి విద్యార్థి ఇంటి ముందు దసరా పద్యాలు పాటలు పాడుతూ వారిచ్చే పప్పు బెల్లాలు పెప్పర్మెంట్లు తెచ్చి పంచుకునేవాళ్ళం. టీచర్స్కి రూపాయలు కానుకగా ముట్టేవి అని తాతయ్య చెబుతూ ఉండగా, మరి టీచర్స్ పనిష్మెంట్ ఏం ఇచ్చేవారు కాదా అనుమానం వెలిబుచ్చాడు శ్రీకాంత్. తాతయ్య నవ్వుతూ, పనిష్మెంట్లు ఉండేవిరా, సరిగ్గా చదవకపోతే నెత్తి మీద మొట్టికాయలు, అల్లరి చేస్తే గుంజీలు, గోడ కుర్చీ ఒంటికాలు మీద నిలబెట్టేవారు, బెత్తం అంటే స్టిక్కుతో అని వివరంగా చెప్పారు. స్టూడెంట్స్ని పనిష్ చేస్తే టీచర్స్ని ఏమీ అనరా అమాయకంగా అడిగాడు శ్రీకాంత్. చదువులు బాగా రావాలంటే స్టూడెంట్స్కి పనిష్మెంట్ ఉండాలి అంటారు సమాధానం చెప్పారు సీతారామయ్య గారు. ఇంట్లో మీ పేరెంట్స్ మిమ్మల్ని ఏమీ అనరా? మరొక డౌట్ వెలిబుచ్చాడు. మా నాన్నగారు అంటే బిగ్ గ్రాండ్ పా మేము అల్లరి చిల్లరి పనులు చేస్తే వీపు మీద పిడి గుద్దులు గుద్దేసేవారు అని శ్రీకాంత్ని పిలిచి వాడి వీపు మీద వంచి పిడికిలి బిగించి ఇలా గుద్దేవారన్నమాట అని డెమో ఇచ్చారు. వాడు నవ్వుతూ పక్కనే ఉన్న నాయనమ్మ ఒళ్ళో ఒదిగిపోయాడు. మళ్ళీ తాతగారు చెబుతూ, తప్పు జరిగితే మా చేత గుంజీలు తీయించి కప్పగంతులు అంటే ఫ్రాగ్ జంప్స్ చేయించేవారు. ఎక్కడ తీసిన వస్తువు అక్కడ పెట్టకపోతే బెత్తం అంటే స్టిక్కుతో చేతి మీద కొట్టేవారు. అందువల్ల మాకు నాన్నంటే భయమని అమ్మ దగ్గరే చనువు ఫ్రీడమ్ ఎక్కువ అన్నారు తాతగారు. శ్రీకాంత్ ఇంకొక డౌట్ అడుగుతూ, మీకు స్కూల్లో ఇంగ్లీష్ నేర్పలేదా అడిగాడు. ఆరవ తరగతి నుంచి అంటే సిక్స్త్ క్లాస్ హై స్కూల్ నుంచి ఇంగ్లీష్లో ఏబిసిడీలు అలాగే హిందీ అక్షరాలు మొదలెట్టేవారు అన్నారు తాతయ్య. ఆ మాటలు విన్న శ్రీకాంత్ నోటి దగ్గర చేయి పెట్టుకుని నవ్వసాగాడు. తాతయ్య తన ప్రసంగంతో ముందుకు సాగుతూ, మేము పదవ తరగతి అంటే టెన్త్ క్లాస్ వరకు మాతృభాష తెలుగులోనే చదువుకున్నాం. చందమామ, బాలమిత్ర, బొమ్మరిల్లు, బుజ్జాయి లాంటి పిల్లల బొమ్మల పుస్తకాలు గ్రంథాలయం అంటే లైబ్రరీలో చదివేవాళ్ళం. ఎక్కాల పుస్తకం, పెదబాల శిక్ష, వేమన శతకం, సుమతి శతకం, భాస్కర శతకం బాగా బట్టి పట్టి వల్లె వేసేవాళ్ళం. బట్టి పట్టడం అంటే బైహార్ట్ చేయడం అన్నమాట. తెలుగు వారాలు, నక్షత్రాలు, నెలలు, సంవత్సరాలు కంఠస్థం చేసేసేవాళ్ళం. తాతయ్య చెప్పే కబుర్లు ఏవో అద్భుత విషయాలు విన్నట్టు ఆశ్చర్యపోతూ, తాతయ్య నాకు తెలుగు అక్షరాలు నేర్పండి, నేను తెలుగు బొమ్మల కథల పుస్తకాలు చదువుతాను, నా దగ్గర ఇంగ్లీష్ కామిక్స్ బుక్స్, కార్టూన్స్ బుక్సే ఉన్నాయి. అగ్రహారం విలేజ్కి వచ్చినప్పుడు బొల్లక్ కార్టు ఎక్కుతా, అదే ఎడ్ల బండి ఎక్కుతా అన్నాడు. <laughs> అలాగే లేరా, ఈసారి వేసవి సెలవుల్లో నీకు తెలుగు నేర్పుతాను అన్నారు తాతయ్య. ఉద్యోగరీత్యా తెలుగు రాష్ట్రాలకు దూరంగా ఉన్న కొడుకు, కోడలు, మనమడు హైదరాబాద్కు వచ్చినందుకు ఆనందించారు సీతారామయ్య దంపతులు.
సమాప్తం. చూసారా, ఆ కాలపు విద్యా విధానానికి ఈ కాలపు విద్యా విధానానికి ఎంత తేడా వచ్చిందో, ఎంత మార్పు తీసుకొచ్చారో. తమ పిల్లలు చదువుకుని విదేశాల్లో ఉద్యోగాలు చేయాలి, విదేశాలన్నీ చూసి రావాలి అనేటువంటి మంచి లక్షణంతో, మంచి లక్ష్యంతో తల్లిదండ్రులు కష్టపడి పిల్లల్ని చదివిస్తే ఆ పిల్లలు ఇంగ్లీషు చదువులు నేర్చుకుని విదేశాలకు వెళ్ళిపోయి అక్కడే స్థిరపడిపోయి ఏ ఐదు సంవత్సరాలకో ఏ పది సంవత్సరాలకో ఒకసారి వచ్చి అప్పుడప్పుడు తల్లిదండ్రులను పలకరించి వెళ్ళడం అనేటువంటి ఒక సాంప్రదాయం మొదలైపోయింది ఈ ఆధునిక కాలంలో. ఆ తల్లిదండ్రులతో వచ్చినటువంటి పిల్లలు అక్కడ వాతావరణానికి అలవాటు పడిపోయి ఇక్కడికి వచ్చిన తర్వాత మన దేశీయ సాంప్రదాయాలు, సంస్కృతి, చదువు సంధ్యలు వీటన్నిటినీ తమ బంధువుల పిల్లల ద్వారా లేదా పెద్దల ద్వారా తెలుసుకుని ఆశ్చర్యపోతున్నారు. పిల్లలు కష్టపడి చదువుకుని విదేశాల వరకు వెళ్ళడం ఎంతో మంచిది. అక్కడ ప్రదేశాలన్నీ చూసి రావడం వల్ల ఎంతో విజ్ఞానం పెరుగుతుంది. కానీ జన్మించిన భూమిని, కన్న తల్లిదండ్రుల్ని వదిలేయమని ఏ చదువు చెప్పదు. ఆంగ్ల చదువైనా, తెలుగు చదువైనా, మరే చదువైనా అలా చెప్పదు. మనల్ని కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులను వృద్ధాప్యంలో చూడవలసిన కనీస బాధ్యత మనకున్నది. ఆ విషయాన్ని ఎప్పుడైతే తల్లిదండ్రులుగా వాళ్ళు మర్చిపోతారో, కొద్ది రోజులు పోయిన తర్వాత విదేశాల నుంచి మన మాతృభూమికి తిరిగి వచ్చినటువంటి వాళ్ళ పిల్లలు ఇక్కడ జరుగుతున్న ప్రతి విషయాన్ని కూడా ఒక వింతగా, ఒక విచిత్రమైనటువంటి విషయంగా భావిస్తారే తప్ప అవే మన సాంప్రదాయ పునాదులు అని తెలుసుకోలేరు. ఈ కథలో తాతగారు తన మనవడికి తెలియని విషయాలన్నీ కూడా చెబుతూ అతనికి అర్థం అవడం కోసం అర్థం కాని తెలుగు పదాలని ఆంగ్లంలోకి తర్జుమా చేసి చెప్పారు. చూసారా ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నామో మనం. అందుకనే ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అన్నారు పెద్దలు. మన జన్మభూమిని, మన మాతృభాషని ఏ ఒక్కరూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోకూడదు అనే లక్ష్యంతోనే ఈ కథలో చివరగా తాతయ్య నాకు తెలుగు అక్షరాలు నేర్పండి అని శ్రీకాంత్ అనే పాత్ర ద్వారా మనందరికీ సూచిస్తున్నారు శ్రీ కందర్పమూర్తి గారు. ఇంత చక్కని కథను మనకు అందించిన శ్రీ కందర్పమూర్తి గారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపటి భాగంలో సరస్వతీపుత్రుడు అనేటువంటి ఈ చిన్న కథల సంపుటిలో చిట్ట చివరి కథ కళ్ళే కలమైతే అనే కథ విందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.